Welcome to Sri Chakra news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. జైపూర్ మండలంలోని వివిధ పోలింగ్ సెంటర్లను సందర్శించిన డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్. ఉచిత పథకాలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంచలన వ్యాఖ్యలు. విజయవాడ పాత రాజరాజేశ్వరిపేటలో ప్రబలిన డయేరియా. శక్తి యాప్ ఉపయోగాలు, పనిచేయు విధానంపై అవగాహన కల్పిస్తున్న టెక్కలి పోలీసులు. కామారెడ్డిలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రైలు రోకో. ఇక వివరాల్లోకి వెళ్తే, విజయవాడ పాత రాజరాజేశ్వరిపేటలో ప్రబలిన డయేరియా. పాత రాజరాజేశ్వరిపేటలో ఎనిమిది మందికి అతిసారం లక్షణాలు. అప్రమత్తమైన వైద్యారోగ్య శాఖ సిబ్బంది. పద్నాలుగు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసిన డీహెచ్ఎంఓ సుహాసిని. డయేరియా అనుమానితులు, అస్వస్థతకు గురైన వారి నమూనాల సేకరణ క్షేత్రస్థాయిలో పరిశీలించిన వైద్యాధికారులు. తాగునీటి వినియోగం, పరిశుభ్రతపై డీహెచ్ఎంఓ వైద్య సిబ్బంది సూచనలు చేశారు.
టీడీపీ సోషల్ మీడియా కూడా పెట్టిందంట ఇది.
ఆహా.
ఎవరు చూడండి.
అగో ఆయన్ని డాక్టరు అదిగో వెళ్ళిపోతున్నారుగా.
ఆడికి వెళ్తున్నారు అడుగు, ఇంటికి వెళ్తున్నారు అడుగు.
చూద్దాం అటు వచ్చిన
ఖాళీ చేస్తాను.
వెనక పెట్టాను అన్న.
డిఎంఎన్హెచ్ఓ గారు, అలాగే సి మేడం, నేను అందరం వచ్చున్నాము. ఫీల్డ్ విజిట్కి వచ్చున్నాము. ఒక ఒక కేసు యాక్టివ్ కేసు ఉంది, మిగతా బాగానే ఉన్నారు. మెజర్స్ ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటామో, నో ప్రాబ్లం అండి, అందరూ బాగానే ఉన్నారు. రైట్.
మీ పేరు?
అర్జున్ రావు అండి.
ఏంటి
రోజు ఒక ఉదంతం ఒకటి ఓల్డ్ రాజరాజేశ్వరపేటలో డయేరియా ఉంది అని చెప్పేసి ఒకటి అనేది అన్ని దగ్గర కూడా ఇది అవుతుంది.
బాబా సెల్ ఫోన్ పక్కరండి.
కానీ మేము ఆల్రెడీ మా టీం అంతా కూడా ఎన్సిడి సర్వే, ఆ తర్వాత ఎల్సిడిసి సర్వే, ఇవన్నీ సర్వేలో కూడా ప్రతి దగ్గర కూడా ఏఎన్ఎంఎస్, ఆశా కూడా టీమ్స్ అన్నీ కూడా సర్వే జరుగుతున్నాయి.
అన్న కొద్దిగా వెనక పెట్టు అన్న, వెనక పెట్టు.
సో ఇది తెలిసిన తర్వాత ఆల్రెడీ మా ఏఎన్ఎం కూడా ఒక్క ఇంట్లో ఇక్కడ ఆ ఏరియా పేరేంటి, ఏరియా పేరు సుబ్బరాజు సుబ్బరాజు ప్లాట్స్, సుబ్బరాజు ప్లాట్స్ దగ్గర ఒక ఇంట్లో మాత్రం ఒకరికి డైరీ యాక్టివ్ కేసు ఉందని చెప్పడం మా మెడికల్ ఆఫీసర్ ద్వారా మాకు కూడా తెలిసి ఈ సర్వే నుంచి అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే అందరూ యాక్టివ్గానే ఉన్నారు, ఎవరు కూడా డీహైడ్రేషన్ అయితే మాత్రం ఎవరికీ లేదు. ఆ ఒక్క ఆమె కేసు మాత్రం నాకు మార్నింగ్ నుంచి నాకు అది కూడా నీళ్ళ విరోచనాలు కాదు, గమ్ము గమ్ము అంటే గమ్ము అనేది దేనివల్ల కానీ మన ఆహారంలో తినే మార్పులు కానీ ఏదైనా దాంట్లోనే గమ్ అనేది రావచ్చు. సో ఆ విధంగా నాకు గమ్తో మాత్రం అయినాయండి, ఉదయం నుంచి మూడు సార్లు అయినాయి అని చెప్పింది. సో ఆమెకు కూడా డీహైడ్రేషన్ కానీ కానీ ఏమీ లేదు. సో ఆ తర్వాత వాళ్ళకి ఇంట్లో ఏ వాటర్ తాగుతున్నారంటే వాటర్ మున్సిపాలిటీ వాటర్ తాగుతున్నాము మేము. తర్వాత మినరల్ వాటర్ కూడా వాళ్ళ ఇంట్లో కొంతమంది తాగుతున్నారని చెప్పారు. చుట్టుపక్కల ఏరియా కూడా మా అందరినీ కూడా టీమ్స్ వేసి క్లస్టర్స్గా టీమ్ వేసి ఏఎన్ఎంస్ అందరినీ కూడా ఇంకెక్కడన్నా ఏమన్నా కేసులు ఉన్నాయో కూడా మేము పంపించడం జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గర వెయ్యి హౌసెస్ పైనే వాళ్ళు సర్వే చేశారు. ఎక్కడ కూడా ఏ కేసు లేదని చెప్పడం కూడా జరిగిందండి. ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఎవరు భయప్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ అందరికీ ఒకటే చెప్తున్నాం ఏంటంటే ఏ వాటర్ తాగినా, అది మీరు ట్యాప్ వాటర్ తాగండి లేదా ఆర్ఓ ప్లాంట్ తాగండి, ఏ వాటర్ తాగినా కూడా బాగా మరగపెట్టి, అంటే బాగా నురగ రావాలి, అంటే బుడగలు బుడగలుగా రావాలి, అది కాచి చల్లార్చి తాగితే ఎటువంటిది కూడా అందుట్లో ఉండదండి. కాబట్టి మా అప్పుడప్పుడు డయేరియా ఒకటో రెండో రావడం అనేది మా మామూలుగా అందరికీ కూడా సహజమే.
ఆ సహజమైనది మరీ ఎక్కువ అయ్యి వాంతులు విరోచనాలు అయ్యి డీహైడ్రేషన్ ఏదన్నా కూడా ఉంటే అప్పుడు మనం దాన్ని గ్యాస్ట్రో ఎంట్రైటిస్ అంటాము. రోజులో ఒకటి రెండు డయేరియా అనేది ఎవరికన్నా కూడా ఎప్పుడు కూడా అప్పుడప్పుడు అవ్వడం అనేది కామన్ అండి. అది ఒక రోజు రెండు రోజుల తర్వాత తగ్గిపోవడం అంటూ జరుగుతుందండి. ప్రజలందరూ ఎవరు కూడా భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదండి. అయినా కూడా అక్కడ వాటర్ని టెస్టింగ్ కోసం మాతో పాటు తర్వాత సీఎంహెచ్ గారు, అట్లానే మున్సిపాలిటీ దగ్గర నుంచి మనకు ఆఫీసర్స్ అందరూ కూడా విఎంసీ నుంచి కూడా అందరూ రావడం జరిగింది. ఆ వాటర్ని కూడా మేము టెస్టింగ్కి అది పంపించడం, వాళ్ళు టెస్టింగ్ పంపించారు ఐపీఎం ల్యాబ్కి. అట్లానే అక్కడ కూడా వాటర్ అంతా కూడా చుట్టూ ఉన్న పైపులు కూడా మరమ్మతులు కూడా అవన్నీ కూడా చేస్తున్నది కూడా మేము నోటీస్ చేసాము.
మేడం, ఇప్పుడు ఆ కేసు
మా పా మా ఏ పావని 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 అండి అమ్మాయి పేరు. సో అమ్మాయి ఒకటే సుమారు ట్వంటీ అంటే థర్టీ బిలో అండి, అంటే ట్వంటీ సిక్స్ ఇయర్స్ అమ్మాయి.
ఈ వయసు ఎంత ఉండొచ్చండి సుమారుగా? ఓకే ఓకే
అసలు డీహైడ్రేషన్ అయితే ఏం లేదండి.
చెయ్యిది మొహం మీద పెడతావేంటి వచ్చి?
చక్కగా వాళ్ళు చక్కగా మాట్లాడారు, ఇంటికి వచ్చి బయటకు వచ్చి నించోనే మాట్లాడారు. ఎటువంటి డీహైడ్రేషన్ లేదు వాళ్ళకి, అంతా నార్మల్.
ఓకే సరే
ప్రజలెవరు కూడా భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీరు మాత్రం ఈ ఇవి మాత్రం ప్రివెంటివ్ స్టెప్స్ మాత్రం తీసుకోవాలి. అలానే పిల్లల దగ్గరికి వెళ్ళే మాత్రం కా చేతులు మాత్రం ఖచ్చితంగా శుభ్రం చేసుకోండి. అట్లనే అన్నం తినే ముందు ఖచ్చితంగా చేతులు శుభ్రం చేసుకోండి. అలానే మనం కాలకృత్యాలు తీసిన తర్వాత కూడా చే చేతులు సబ్బుతో సబ్బుతో గట్ మనం చక్కగా వాటర్ తో కడుక్కుంటే చేతులు శుభ్రం ఉంటే ఎటువంటివి కూడా మనకి రావండి.
ఓకే మేడం, సరే.
జగన్కు మంచి పేరు వస్తుందనే చంద్రబాబు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. బొత్స సత్యనారాయణ. అన్ని విషయాలను గవర్నర్కు వివరించాం. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ల చేతిలో ఉండకూడదు. పేదలకు మేలు జరగాలనే వైఎస్ జగన్ మెడికల్ పేదలకు మేలు జరగాలనే వైఎస్ జగన్ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. వైద్య రంగాన్ని వైఎస్ జగన్ అభివృద్ధి చేశారు. కోవిడ్ సమయంలో అనేక ఇబ్బందులు పడ్డాం. జిల్లాకు మెడికల్ కాలేజీ ఉండాలనే ఆలోచనతో ముందుకెళ్లాం. ప్రజల ఆరోగ్యం కోసం వైఎస్ జగన్ వైద్య రంగానికి నిధులు కేటాయించారు. ఐదు మెడికల్ కాలేజీలు మా హయాంలో పూర్తయ్యాయని బొత్స సత్యనారాయణ అన్నారు.
ఒక విధానం ద్వారా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలని పదిహేడు మెడికల్ కళాశాలను వచ్చి ఏర్పాటు చేస్తే వాటిని అన్నింటినీ కూడా పీపీపీ మోడల్లో ప్రైవేట్ పరం చేద్దామనే ఒక దురుద్దేశం, ఒక దుర్బుద్ధి, దాని నుంచి లబ్ధి పొందామని, వ్యక్తిగత లబ్ధి పొందామని చేసే కార్యక్రమానికి వ్యతిరేకంగా మా పార్టీ తీసుకున్న నిర్ణయం. ప్రజా ఆరోగ్యం వచ్చి ప్రభుత్వం చేతిలోనే ఉండాలి తప్ప ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉండే ప్రజలకు న్యాయం జరగదని.
ఆ నేపథ్యంలోనే మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్న ప్రజల తాలూకా ప్రభుత్వం ఆ రోజు ఏదైతే కేంద్రం తీసుకున్న పాలసీ ప్రకారం జిల్లాకు మెడికల్ కళాశాల ఉండాలని నేను తీసుకున్న అన్నిలో భాగంగానే అన్నీ నిన్న మొన్న పెట్టింది కాదు, కోవిడ్ తర్వాత వచ్చిన తర్వాత పెట్టింది కాదు, పదిహేడవ సంవత్సరం నుంచి దేశంలో ఆ పాలసీ ఉంది. కానీ ఆనాటి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం వాటిని విస్మరించింది, వాళ్ళకి అక్కర్లే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున ప్రజల కోసం రాష్ట్రానికి వచ్చిన తర్వాత అవన్నీ తీసుకెళ్ళి గవర్నర్కి ఏ విధంగా ఆయనకి ఇవన్నీ కూడా ఈ కారణం కాదు. ఏదైతే భారత రాజ్యాంగంలో పేద ప్రజ సామాన్య ఆరోగ్యానికి తూట్లు పొడుస్తున్నారో దానికి వ్యతిరేకంగా ఈ కోడి సంతకాన్ని గవర్నర్ గారికి ఇవ్వాలని ఆలోచనతోనే ఇవాళ గవర్నర్ గారిని కలిసాం. దాని సమయం తీసుకుని
గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా మీరు మొన్న చూసే ఉంటారు, రాజమండ్రి కానీ కాకినాడ కానీ.
ప్రత్యక్షంగా పరోక్షంగా చేసి ఇక్కడ నుంచి మహారాష్ట్ర, ఇక్కడ నుంచి పశ్చిమ బెంగాల్ పంపించి అమ్మించి రైతును ఆదుకున్న పరిస్థితి. అరటిపండుని కోవిడ్ టైంలో ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు వచ్చి ఏమంటే కేంద్రానికి లేఖ రాస్తాం, జొన్నకి కేంద్రానికి లేఖ రాస్తారు. స్కూల్ సైజ్ చూడండి, పద్దెనిమిది నెలల ఐదు సంవత్సరాల కంటే పద్దెనిమిది నెలల్లో ఎంతమంది పెరిగారో మీకే తెలుస్తుంది. మరి అప్పుడు జరిగిన ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏ ఏ అంశమైనా తీసుకోండి, Is of doing అంటారు. ఓ బ్రహ్మాండంగా మా పరిపాలన ఉంది, గుడ్ గవర్నెన్స్. ఏటి గుడ్ గవర్నెన్స్? గుడ్ గవర్నెన్స్ కాదు. ఇంగ్లీష్లో గుడ్ అంటే జీ జీడబ్ల్యూ జిఓడి గుడ్ అంటే మంచి అని. రాజ్యాంగం అంటే ఏంటి? ఒక అధికారం ఉన్న పార్టీలో ముగ్గురా అపోజిషన్ లేదా? నేను రాష్ట్రంలో అపోజిషన్ లీడర్ని కాదా? మా మమ్మల్ని ఇన్వాల్వ్ చేశారా? అంటే ప్రతిపక్షం నుంచి వచ్చిన మాటను కానీ ప్రతిపక్షం తాలూకు కాదు. ఎందుకంటే బాధ్యత గల వ్యక్తులుగా ఉన్నప్పుడు ఆ బాధ్యతలు కూడా గుర్తిరిగి మనం ఉండాలి. ఒక ఒక మాట మనం మాట్లాడామంటే ఒక మంత్రిగా దానికి ఎంతో శాంటిటీ ఉంటుంది. లేనప్పుడు ఆ మాటలు విత్డ్రా అయిపోవాలి. అది నా అభిప్రాయం. ఓకేనా? ఇంకేమున్నాయా?
అంటే కోనసీమలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లకి తెలంగాణ వాళ్ళు లేదంటే.
హైదరాబాద్ వల్ల దిష్టి తగిలింది, అందుకే పోయింది.
ఏముంది అవన్నీ నాకు కామెంట్స్. అదే కొబ్బరి చెట్లకి ఏమైనా తీస్తారు, వాళ్ళకి వస్తుంది. ఎవరికైనా సరే అందంగా చూసినా, ఏదైనా బాగా పుష్టిగా చూసినా, ఎవరికైనా చూసినా బాగుందని అనుకుంటాం. అది తెలంగాణ వాళ్ళైతే, మా మహారాష్ట్ర వాళ్ళైతే, మనమైతే, ఎవరైతే అలాంటివన్నీ కూడా అవి డిస్కషన్ ఏదో పాసింగ్ మార్కుల్లో వచ్చి ఉంటాయి. దాని గురించి పెద్దగా ఆలోచించకూడదు. ఓకేనా? Thank you.
Bhupalpally Singareni భూ నిర్వాసితులను ఆదుకోవాలని ఆకుదారివాడ, పక్కిరిగడ్డ, మదీనా కాలనీ, హనుమాన్ నగర్ కాలనీ ప్రజలు సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ప్రజలకు ఓపెన్ కాస్ట్, వివిధ రకాల జబ్బులు, నిరుద్యోగ సమస్య రోజురోజుకి పెరిగిపోతుంది. కావున సింగరేణిలో భూములు పై గ్రామాలు తీసుకొని నష్టపరిహారం చెల్లించాలని కాకతీయ ఖని ఓపెన్ కాస్ట్ రెండో ప్రాజెక్టులో ప్రధాన గేటు ముందు ధర్నా చేపట్టారు.
రిపోర్ట్స్ మందుల రాసింది పోయింది అని ఒకసారి లడ్డుగాని చేసి మళ్ళీ పెట్టమని.
అడుగుతాం సార్, మీ పరిధిలో ఉన్నదా లేదా, లేకుంటే మీరు ఇక్కడ ఆగరా. ఏం లేదు. మేము పదిహేను రోజులు, పదహారు రోజులు, నెల రోజులు ధర్నా చేస్తాం. మేము పక్కకున్న తర్వాత మా పిల్లలు వాళ్ళ యాసకు వచ్చి వాళ్ళ తల్లిలు అందరు చస్తా అంటే వాళ్ళు క్యాన్సర్తోని దుమ్ము. కొందరు ఎస్సీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళది డబ్బులే రాలే, గవర్నమెంట్ సీలింగ్లు ఉండేవాటికి వాళ్ళ డబ్బులే రాలే. వాళ్ళు కూలి చేసుకుంటా తిండికి లేకుండా చనిపోయిన వాళ్ళు మీ కోరి పక్కకే ఉంటారు. మీరు అక్కడ ఒకటి అది ఎస్టిపి కట్టారు, ఆ మురుగు నీళ్ళు వాసన చూసుకుంటా కూడా ఒక ఇద్దరు ముగ్గురు క్యాన్సర్తో చచ్చిపోయారు. అట్లా ఊపుకున్నాము. తర్వాత దీన్ని ఓసీగా చేసేది. ఓసీగా చేయడం వల్ల మాకు ఇబ్బంది ఏం జరిగిందంటే, ఇప్పుడు భూపాలపల్లి మంజూర్ నగర్లను గజానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు, మా దగ్గర వాడు వెయ్యి రూపాయలు రెండు వందలు కూడా పెడతలేడు. ఈ విధంగా నష్ట నష్టపోయినాం. తర్వాత ఇక్కడ మీరు ప్రాజెక్ట్ డీటెయిల్ రిపోర్ట్ ఈరోజు మా బుర్రా మనోజ్ ఆధ్వర్యంలో భూ నిరసితుల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా, ముఖ్యంగా ఈ ఓసీ టూ ప్రాజెక్టుకు అంతకుముందు టూ ఇంక్లైన్ కూడా మేము రెండు వేలకు మూడు వేలకు ఎకరం ఇచ్చినాం. ఓసీ టూలో కూడా ప్రతి ఒక్క కుటుంబం ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ప్రతి మైన్ కింద ఇచ్చినాం. ఇది ప్రాజెక్ట్ డీటెయిల్ రిపోర్ట్ల ప్రజాభిప్రాయ సేకరణ కూడా గడ్డిగానపల్లి, ఆకుదారివాడ, పక్కీర్గడ్డ, బాలాజీ నగర్, హనుమాన్ నగర్ ఇవన్నీ ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే మాకు నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ఇరవై రెండు కోట్లు శాంక్షన్ డై డైరెక్టర్ గారు శాంక్షన్ చేసిండు. గతంలో మేము ఇరవై నాలుగు రోజులు మైన్ బంద్ చేసినప్పుడు మ్యూచువల్ అగ్రి అగ్రిమెంట్ జరిగింది. ఆ మ్యూచువల్ అగ్రిమెంట్లో కూడా మా స్ట్రక్చర్స్ నష్టపరిహారం కట్టియాలని ఉంది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాక్షి సంతకం పెట్టారు. కాబట్టి నేను ఇక్కడ నా జిఎం గారికి అదేవిధంగా సిఎండిఎండి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంత త్వరగా అయితే నష్టపరిహారం చెల్లించాలి, లేకపోతే ఈ మైన్ నిరవధికంగా మమ్మల్ని అరెస్ట్ చేసినా, చంపినా, కొట్టినా మేము ఈ మైన్ మేము మాకు నష్టపరిహారం ఇచ్చే వరకు నిరవధికంగా బంద్ చేయడానికి భారీ అప్పీలతో ఇక్కడ పడుకుంటామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు నా అధికార పార్టీ ఎమ్మెల్యే గారు కూడా సహకరించి నష్టపరిహారం ఇప్పించడానికి కృషి చేయాలని కోరుతూ ఈ భూపాలపల్లిలో
రెడీయా? రెడీ. గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం నుంచి విభజన జరిగిన నాటి నుండి ఈ ఓసీ ఓసీ టూ ఏర్పడింది. అప్పటి నుండి నేటి వరకు.
ఈరోజు ఆకుదారివాడ, పక్కిరిగడ్డ, హనుమాన్ నగర్ మా యొక్క గ్రామంలో రెండు వేల పదహారు నుంచి మాకు సింగరేణి యాజమాన్యం మరి మీ యొక్క ఇండ్లను తీసుకొని నష్టపరిహారంతో పాటు are and are package కల్పిస్తామని మాకు మాయ మాటలతో తొమ్మిది సంవత్సరాలు గడవస్తున్న మాకు ఎటువంటి నష్టపరిహారం కల్పించకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఎప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా చైర్మన్ గారితో మాట్లాడి మీకు వెంటనే ఎన్నో
నగర్కు డెవలప్మెంట్ లేదు. వీళ్ళ ఓసీ చేయబట్టి మస్తు ఇబ్బందుల పాలవుతున్నాయి. మొత్తం బ్లాస్టింగ్ అయ్యి గోడలు గిన్నె అన్ని కూలిపోతున్నాయి. పిల్లలు బాధపడతారు, మా హెల్త్లు కూడా బాగా ఖరాబ్ అయిపోతున్నాయి. కాబట్టి మాకు ఏదో ఒక న్యాయం కంపల్సరీ ఇప్పుడు జరగాలి. మాకు జరుగుతూనే ఇక్కడి నుండి కదులుతాం, లేకపోతే కదిలే సమస్య లేదు. మేము పోనే పోం, మాకు ఎవరితో అవసరం లేదు, మేమే కొట్లాడుకుంటాం. అన్నయ్య వాళ్ళు ఎన్నోసార్లు మా కోసం కొట్లాడిండ్రు, వాళ్ళది కూడా వాళ్ళు తీసుకుంటలేరు. కాబట్టి మేమే డైరెక్ట్ కొట్లాడదామని వచ్చినాం. వాళ్ళు చచ్చుడా మేము చచ్చుడా ఏదో ఒకటి కావాలి ఇప్పుడు, అంతే.
కామారెడ్డిలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ల పెంపును డిమాండ్ చేస్తూ రైలు రోకో. అరెస్టు చేసే క్రమంలో కవితక్క చేతికి గాయాలు. కవిత గారి వాహనం తప్ప మరో వాహనం కూడా వెంట వెళ్లకుండా కామారెడ్డిలో నిలిపివేసిన పోలీసులు. పోలీసులకు వ్యతిరేకంగా తెలంగాణ జాగృతి నాయకుల ఆందోళన.
ఇవ్వాలి. అడ్డం పడకండి మీరు. గవర్నర్ దగ్గర ఒక బిల్లు పెండింగ్ ఉంది, రాష్ట్రపతి దగ్గర ఒక బిల్లు పెండింగ్ ఉంది. అడ్డం పడకండి, బీసీ బిడ్డలకు అన్యాయం చేయకండి. జై తెలంగాణ, జై బీసీ.
శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఎంత పవర్ఫుల్లో బీహార్ ఎన్నికలే నిదర్శనం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శ్రీశైలం దర్శనం అనంతరం బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారని, ఎన్డీఏ స్వీప్ చేసి గతం కంటే ఎక్కువ అసెంబ్లీ స్థానాలు గెలుచుకుందని, కాంగ్రెస్ నేత Rahul Gandhi the iron leg అని, ప్రధాని మోడీ the golden leg అని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. గురువారం నంద్యాల జిల్లా ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు, అర్చకులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వచన సన్మానం, స్వామివార్ల తీర్థ ప్రసాదం అందించారు. శ్రీశైలం మల్లన్న దర్శనం అనంతరం బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు.
అక్కడ స్వీప్ చేసింది. అపోజిషన్ వాళ్ళు పూర్తిగా ఇంకా ఏం చెప్పాలంటే మన రాయలసీమ భాషలో గబ్బు పట్టిపోయారు వాళ్ళు. దాంట్లో ప్రధానమైన కారణం ఈ రాహుల్ గాంధీ. మరి రాహుల్ గాంధీ యొక్క పిల్ల చేష్టలు అనుకోండి, లేకుంటే మెచ్యూరిటీ, వయసు ఏమో దాదాపుగా యాభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా యువకుడిని యువకుడిని అని టీషర్ట్ వేసుకొని ఆ యువకుడు అనేటటువంటి నిరూపించుకోవాలని పార్లమెంటుకు టీషర్టే చేసుకొని రండి, ఎవరు మీకు లిబర్టీ ఉంది దాని మీద కాదు, కానీ మనకు ఒక డెకోరం ఉంది, మనకు కూడాను ఒక ఒక పద్ధతి పెట్టుకున్నాం మనం ఈ దేశంలో, ఒక డీసెన్సీ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాడు చేసి పెట్టాడు రాజకీయాన్ని ఈ దేశంలో. ఇది బుద్ధి లేకుండా పాకిస్తాను ఆర్మీని పొగుడతాడు, ఇండియన్ ఆర్మీని క్రిటిసైజ్ చేస్తాడు. ఇంతకంటే పాపము, ఇంతకంటే తప్పిదం ఇంకా ఏమన్నా ఉందా? ఇది అనొచ్చు, మనం సులభంగా అనొచ్చు. వర్డ్ ఏమనంటే దేశం దేశ ద్రోహులుగా మిరిగి మిగిలిపోతారు మీరు అనొచ్చు. అటువంటి వ్యవహారాలు ఆపరేషన్ సింధూర్ అని టెర్రరిస్టులు పెహల్గాంలో ఇదైపోయిన తర్వాత ఆ పెహల్గాము పర్యవసానంగా ఆపరేషన్ సింధూర్ అని చేసి అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులన్నింటినీ కూడా ధ్వంసం చేస్తే లేదు, జరగలేదు, అది ఫేక్.
ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవడు వీళ్ళకు ఓటేసేది? ఎవడు వేస్తాడు ఓటు? ఓటు చోరీ అనేది ఇప్పుడు తెలంగాణలో, కర్ణాటకలో మీరే ఉన్నారు, హిమాచల్ ప్రదేశ్లో మీరే ఉన్నారు, ఎట్లా వచ్చినారు మీరు అధికారానికి ఓటు చోరీ అయితే? ఇలా దీనికి సమాధానాలు లేవు. ఊరికే తిరిగేది ఓటు చోరీ అని టీషర్ట్ వేసుకునేది, తిరుగుకుంటా పోయేది, ఎవరినో జత చేసుకునేది. ఈ ముడావుడుకులో కొంతమందికి ఏదో డబ్బులు తెచ్చి పెడతాడు, ఇంత బాగా దండిగుండయి, దానికోసం ఆయనతో జత కట్టేది. వానితో జత కొట్టిన వాడల్లా ఇనుపపాదం అది. నేను చెప్తున్నాను, నేను ఐరన్ లెగ్ అంటారు దాన్ని. రాహుల్ గాంధీ అంటే ఈ దేశంలో రాజకీయాలలో ఐరన్ లెగ్ అది. ఆ ఐరన్ లెగ్ ఎవరిని గెలిపించదు అది. అతను ఉన్నంత వరకు మన మోడీ గారిదే గోల్డెన్ హ్యాండ్, అంతకు తప్పితే ఏమి లేదు. అది ఐరన్ లెగ్గు, ఇది గోల్డెన్ హ్యాండ్. ఇది మాట్లాడుతున్న దాంట్లో ఏదైనా అర్థం ఉందా? బీహార్లో అందుకే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం పార్టీకి పెద్ద నష్టం జరుగుతుంది చాలా. ఎంతసేపు పొద్దున లేచిన నుంచి చిన్న ఊరికే ఒక లెటర్ ఇయ్యనీకే, అదే రకంగా ఒక ఫోన్ కాల్ చేయనీకే, లేకపోతే ఒక పని ఉంది అని పోతే ఖచ్చితంగా కరప్షను విలేతాండం ఆడుతూ ఉంది. కొంతమంది లయబిలిటీ అయినారు, అసెట్ కాదు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. మోడీ ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు ఎవరు ఏమీ చేయలేరు. కానీ ఇటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న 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 చిన్నవి ఏది కూడా అది దానికోసం ఏదైనా చేయగలుగుతారు వీళ్ళు. అటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అన్నీ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద. బా బా బాల మిత్ర అటువంటి బుక్కులలో చదివేవాళ్ళు, ఏది ఈ ధనపిశాచులు అని అవన్నీ ఏదో అనుకుంటుంటే కానీ కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి మాత్రం ధనపిశాచులు పట్టినాయి. వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి ఆ పిశాచాలను వదిలించేటటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకోవాలి. తిరిగే ఉండదు. ఆడ తేజస్వితో ఏం కాదు, ఆంధ్రప్రదేశ్ తేజస్వితో ఏం కాదు. ఇంకే మొరుక్కుంటుండాలా, కోర్టు చుట్టూ తిరుక్కుంటుండాలా. వాడు ఇంకా టీ షర్ట్ వేసుకోలే, అంత ఫుల్ షర్ట్ వేసుకుంటున్నాడు, చూద్దాం ఏమైనా మారుతాడేమో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఎంపీలకు పార్టీ సర్వేలో వచ్చిన మార్కులు. మొదటి స్థానంలో నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి అరవై రెండు శాతం మార్కులు. రెండవ స్థానంలో శ్రీకాకుళం ఎంపీ కె రామ్మోహన్ నాయుడుకు యాభై తొమ్మిది శాతం మార్కులు. మూడవ స్థానంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కి యాభై ఎనిమిది శాతం మార్కులు. నాలుగవ స్థానంలో గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్కు యాభై ఏడు శాతం మార్కులు. ఐదవ స్థానంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి యాభై ఒక్క శాతం మార్కులు.
కర్ణాటకలో ముఖ్యమంత్రి పదవి కోసం అధికార పార్టీ కాంగ్రెస్లో నెలకొన్న విభేదాలపై ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున ఖర్గే స్పందించారు. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై పార్టీ నేతలతో చర్చిస్తానని తెలిపారు.
फिर आप हिंदी में बोलो। देखिए, ये देखिए, मैं इन सबको बुला के चर्चा करता हूँ। उस चर्चे में राहुल गांधी भी रहेंगे और मेरे हमारे दूसरे मेंबर्स भी रहेंगे, सी एम भी रहेंगे और हमारे डिप्टी चीफ मिनिस्टर रहेंगे। तो इन सबको बुला के चर्चा करने के बाद निर्णय होगा। फिर आप हिंदी में बोलो। देखिए, ये देखिए, मैं इन सबको बुला के चर्चा करता हूँ। उस चर्चे में राहुल गांधी भी रहेंगे और मेरे हमारे दूसरे मेंबर्स भी रहेंगे, सी एम भी रहेंगे और हमारे डिप्टी चीफ मिनिस्टर रहेंगे। तो इन सबको बुला के चर्चा करने के बाद निर्णय होगा।
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.